అమ్మ, karkataka rashi వారికి ఎలా ఉంది రోజు?
karkataka rashi వాళ్ళ విషయాన్ని తీసుకున్నట్లయితే వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. వృత్తి యొక్క అభివృద్ధి కొరకు వ్యక్తుల సహకారాన్ని కాంక్షిస్తారు. వృత్తి చేసే ప్రదేశాల్లో ఉన్నత స్థాయి వ్యక్తులతో అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీ ఆలోచనలకి మీరే రూపశిల్పి కనుక వీలైనంత వరకు మీ ఆలోచనల విధానంలోనే మీరు ముందుకు వెళ్ళేటప్పుడు ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలని కూడా మీరు అధిగమించే శక్తి ఉంది కనుక వీలైనంత వరకు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ మీ ఆలోచనలను మీరు చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంతేకాకుండా వ్యక్తుల సహకారం బాగుంటుంది. కానీ పనిచేసే ప్రదేశాలలో ముఖ్యంగా ఇతరుల యొక్క మాట తీరు, ఇతరుల ప్రవర్తన కొంత మీకు ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా దాన్ని మీరు అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది రోజు?
ముఖ్యంగా దూర ప్రదేశాల నుంచి కొన్ని వర్తమానాలు అందటం అనేది తండ్రి పెద్దలు యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. సామాజిక సేవ చేస్తారు. పుణ్యబలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. పుణ్య కార్యక్రమాల కొరకు ఖర్చులు కూడా అధికంగా చేస్తారు. ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక ప్రయాణాలకి అవకాశం లాంటిది ఒకటి మనకి కనబడుతుంది. అయితే కుటుంబ వ్యక్తులతో ముఖ్యంగా తండ్రి కానీ కుటుంబ సభ్యులతో కానీ మీరు మాట్లాడేటప్పుడు, వారితో కలిపి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ఘర్షణకి లోను కాకుండా జాగ్రత్త వహిస్తూ ముందుకు పెడితే అనుకున్న పనులలో విజయాన్ని సాధించగలుగుతారు.
కన్యా రాశి. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది రోజు?
కన్యారాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు అయినప్పటికీ కూడా మీకు ఎక్కువ ఎమోషన్స్ ఒకటి మీరు కంట్రోల్ చేసుకోవాలి. డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీ ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు కానీ లేకపోతే నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ తొందరపాటు నిర్ణయాలకి లోను కాకుండా, ఉద్వేగాలను బేస్ చేసుకుని నిర్ణయం తీసుకోకుండా, స్పాంటేనియస్ డెసిషన్స్ అంటే ఆ క్షణానికి వచ్చిన ఉద్వేగాల వల్ల తీసుకునే నిర్ణయాల్లా కాకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. ముఖ్యమైన పనులలో వాయిదాలు కానీ లేకపోతే ఘర్షణాత్మకమైన వాతావరణం కానీ మొదలైన వాటికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి ఎమోషన్స్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు లాంటివి చేసినట్లయితే అది చాలా వరకు మీకు అనుకూలతల్ని చూపిస్తుంది. అంతేకాకుండా మీ యొక్క భాగస్వామి, ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వాములైనా సరే లేకపోతే మీ యొక్క తోబుట్టువులతోనే సరే వీలైనంత వరకు మాట పట్టింపులకి దూరంగా ఉండాలి.